తిరుపతి జిల్లా సూళ్లూరుపేటకు చెందిన బుద్ది విజయలక్ష్మి ఆంధ్రప్రదేశ్ దేవాంగ అభ్యుదయ సేవా సంఘం రాష్ట్ర మహిళా అధికార ప్రతినిధిగా నియమితులయ్యారు. ఈ మేరకు సూళ్లూరుపేటలోని ఆమె స్వగృహానికి విచ్చేసిన రాష్ట్ర కన్వీనర్ గుత్తి త్యాగరాజు బుధవారం నియామక పత్రం అందజేసి అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా త్యాగరాజు మాట్లాడుతూ దేవాంగ సమాజం అభివృద్ధికి కృషి చేయాలని సూచించారు. విజయలక్ష్మి గతంలో మున్సిపల్ కౌన్సిలర్గా, జన్మభూమి కమిటీ వైస్ చైర్మన్గా, టీడీపీలో తిరుపతి పార్లమెంటు కార్యదర్శిగా, ప్రస్తుతం టీడీపీ పార్లమెంటు మహిళా అధికార ప్రతినిధిగా సేవలు అందిస్తూ ఏపీ దేవాంగ అభ్యుదయ సేవా సంఘం రాష్ట్ర మహిళా అధికార ప్రతినిధిగా ఎంపిక కావడం అభినందనీయమని కొనియాడారు.
అందరికీ నమస్కారం. నా పేరు గుత్తి త్యాగరాజు, ఆంధ్రప్రదేశ్ దేవాంగ అభ్యుదయ సేవా సంఘం కన్వీనర్ని. సూళ్లూరుపేటకు చెందిన బుద్ధి విజయలక్ష్మిని ఆంధ్రప్రదేశ్ దేవాంగ అభ్యుదయ సేవా సంఘం రాష్ట్ర మహిళా అధికార ప్రతినిధిగా బాధ్యతలు అప్పచెప్తూ దేవాంగ సమాజం అభివృద్ధి కృషి చేయాలని వాళ్ళ కోరడమైంది. ఆమె గతంలో మున్సిపల్ కౌన్సిలర్గా, జన్మభూమి కమిటీ వైస్ చైర్మన్గా, తెలుగుదేశం పార్టీలో తిరుపతి పార్లమెంటు కార్యదర్శిగా, ప్రస్తుతం టీడీపీ మహిళా అధికార ప్రతినిధిగా సేవలు అందిస్తున్నారు. దేవాంగ సమాజానికి బుద్ధి విజయలక్ష్మి సేవలు అవసరం, ఉపయోగం అని భావించి రాష్ట్ర ప్రతినిధిగా ఆమెను ఇవ్వడానికి కన్వీనర్గా నేను ఇవాళ ఆమెకు నియామకపత్రం ఇవ్వడం జరిగింది. ఇకపై ఆమె సేవల్ని దేవాంగ సమాజానికి కూడా ఉపయోగించాలని ఆమెని హృదయపూర్వకంగా కోరుకుంటూ వాళ్ళ భర్త కృష్ణకుమార్ గారికి ఈ సందర్భంగా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఆయన సహకారంతోనే ఆమె ముందుకు వస్తూ ఉంది. ఇంకా కూడా అభివృద్ధి పథం నడవాలని మేము కోరుకుంటున్నాం.
Hi Nellore, please subscribe to N three T V.
భారత కమ్యూనిస్టు పార్టీ మార్క్సిస్టు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఇరవై ఏడవ మహాసభలు ఆహ్వానం. ఫిబ్రవరి ఒకటి, రెండు, మూడు తేదీలు నెల్లూరు. సిపిఐఎం రాష్ట్ర మహాసభలు సందర్భంగా ఫిబ్రవరి మూడవ తేదీ సోమవారం మధ్యాహ్నం మూడు గంటలకు ఆత్మకూరు బస్టాండ్ నుండి ప్రదర్శన. సాయంత్రం నాలుగు గంటలకు we are high school grounds నందు బహిరంగ సభ జరుగును. సిపిఐఎం పొలిట్ బ్యూరో సభ్యులు కామ్రేడ్ బృందా కారత్ గారు, కామ్రేడ్ ఎంఏ బేబీ గారు, కామ్రేడ్ బివి రాఘవులు గారు, సిపిఐఎం రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ వి శ్రీనివాసరావు గారు, కేంద్ర కమిటీ సభ్యులు ఎంఏ గఫూర్ గారు, సిపిఐఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు డి రమాదేవి గారు, సిపిఐఎం జిల్లా కార్యదర్శి కామ్రేడ్ మూలం రమేష్ గారు మరియు రాష్ట్ర కమిటీ నాయకులు పాల్గొంటారు. కావున జిల్లాలోని ప్రజలందరూ పాల్గొని జయప్రదం చేయగలరు. ఇట్లు ఆహ్వాన సంఘం, నెల్లూరు జిల్లా.